ఏమో పాడిన తర్వాత తెలుస్తుంది తను వస్తుందో రాదో. చిన్ని పెదవి పైన పుట్టుమచ్చ కాన, చిందుతున్న నవ్వుల్లో నా స్నానాలాడనా, కన్నె గుండె పైన పచ్చబొట్టు కాన, మోగుతున్న సవ్వడి వింటూ మోక్షం పొందనా. జానకి నేడే రాముని మేడ, నీ జారిన పైటే నే కోరిన కోట. తెలుగు భాషలోన వేల పదములు తరుగుతున్నవి, నా వలపు భాషలోన చెలియ పదమే మిగిలి ఉన్నది. ఓ, ఓ, కలలునైన కలగనలేదే నువ్వు వస్తావని, మెలకువలునైనా అనుకోలేదే నువ్వు వస్తావని. వస్తుంది కదా, ఇంత పాడిన తర్వాత కూడా రాకపోతే మాత్రం కష్టమే.